Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము 52వ అధ్యాయము 11వ వచనము. పోవుడి పోవుడి, అచట నుండి వెళ్ళుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములను మోయువారులారా, మిమ్మను మీరు పవిత్రపరచుకొనుడి. ప్రియమైన వారా, ఈ యొక్క వాక్యం యొక్క సందర్భం ఏమిటంటే, ఇశ్రాయేలు జనాంగముని బానిసత్వం నుండి తిరుగుబాటు ప్రయాణం గురించి మరి దేవుడు చేసిన ఉపదేశం అన్నమాట. ఈరోజు దేవుని వాక్యము యెహోవా సేవ పాత్రలను మోయువారులారా. ఈరోజు దేవుని వాక్యము యెహోవా సేవ పాత్రలను మోయువారులారా. యాక్చువల్గా మరి బబులోన్లో సెరలో ఉన్న ఇస్రాయేల్ వారికి దీని అర్థం ఏమిటంటే, ఆలయ పాత్రలను చేతపట్టుకొని బబులోను విడిచిపోవాలని దేవుడు వాళ్ళకి ఆజ్ఞాపించి ఉన్నాడు. ఆ నగరంలోనే విగ్రహాలను కానీ అపవిత్రమైన మరే వస్తువును కానీ తీసుకువెళ్ళకూడదు అని దేవుడు వాళ్ళకి మరి చెప్తూ ఉన్నాడు. నెబుకద్నెజరు జెరూసలేము నుండి తీసుకువచ్చిన తన దేవుళ్ళు గుడిలో ఉంచిన యెహోవా ఆలయం వస్తువులను కోరేషు చక్రవర్తి బయటికి తెప్పించాడు. పారసిక దేశం చక్రవర్తి కోరేషు తన ఖజానాదారుడైన మిత్రదాతు చేత వాటిని బయటికి తెప్పించి వాటిని యూదావారికి ఇచ్చి ఉన్నాడు. ముఖ్యంగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు ఏం పలుకుతున్నాడంటే, దేవుని సేవ పాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని మోయటానికి, వాటిని తీసుకువెళ్ళటానికి, వాటిని ముట్టుకోవడానికి మొదటిగా మిమ్మల్ని మీరు పవిత్రపరచుకొనుడి అని దేవుడు వాళ్ళకి చెప్పుచూ ఉన్నాడు. ఈ ఒక్క విషయంలో కాదు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు మొదటిగా దేవుని పని ఏదన్నా చేయాలంటే ఇశ్రాయేలుకి మొదటిగా మిమ్మల్ని మీరు పవిత్రపరచుకొనుడి, మీ హృదయాలను శుద్ధీకరించుకొనుడని హెచ్చరిస్తూనే వస్తూనే ఉంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క సేవ పాత్రలను మోయటానికి మరి దేవుడు మన హృదయాలను, వాళ్ళ హృదయాలను పవిత్రపరచుకోమని చెప్తూ ఉన్నాడు. నిజంగా మనం కూడా ప్రతిదీ దేవుని కొరకు పనిచేసేవారముగా మనం ఉంటున్నాము. దేవుని కొరకు పని చేసేటప్పుడు నిజంగా మన హృదయాలను పవిత్రపరచుకుని శుద్ధ హృదయముతో మనము ఆ యొక్క పనిని మొదలు పెట్టాలి. మరి ఈవెను ఆదివారము నీవు సంఘానికి వెళ్ళి అక్కడ వేసే కానుక కూడా నీవు శుద్ధ హృదయము కలిగి నీ ఇంటి నుండి ఆ కానుకను తీసుకుని వెళ్ళాలి నువ్వు. అది ఒక దేవుని సేవ పాత్రగా నీవు గుర్తించాల. నువ్వు వేసే కానుక దేవుని సేవకు ఉపయోగపడుతుంది. అది కూడా ఒక పాత్ర లాంటిది. కనుక నీవు దేవుని సంఘములో ఏ పని చేసినా, ఏ యొక్క ఉద్దేశం తలపెట్టినా అది పవిత్రమైన మనసుతో నీవు ఆ పని చేయాలి. ఆ యొక్క పనిని నీవు తలపెట్టాలి, మొదలు పెట్టాలి. అది మనం ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. మరి నోవాహు విషయంలో మనం చూస్తే వాడను కట్టడానికి నోవాహు అతని ముగ్గురు కుమారులు కోడండ్రు మధ్య ఎంతో సానుకూలత, అండర్స్టాండింగ్, సమైక్యత ఉంది కనుకనే వాళ్ళు ఆ పని చేయగలిగారు. జంతువులన్నింటినీ సమకూర్చి వాడలు ఎక్కించడం అనేది అంత సులువైన పని కాదు. అది చాలా అసాధ్యమైన పని. వారు కలిసి పని చేశారు కాబట్టి వాళ్ళని వాళ్ళు పవిత్రపరుచుకుని ఆ యొక్క పని చేశారు కాబట్టి వారు మరి నిర్లక్ష్యంగా పని చేయకోకుండా శ్రద్ధతో పని చేశారు కాబట్టి ఆ పనిని వారు చేయగలిగారు. దేవుని కొరకు గొప్ప వాటిని సాధించాలనుకుంటే వారు కలిసి ఒక జట్టుగా పని చేయాలి. అవును, ఇది దేవుని కొరకు ఏదైనా ఒక గొప్ప విషయం సాధించడానికి నిజంగా ఒక మూల సూత్రం లాగా మనము తీసుకోవాలి. ఏంటది? అందరూ కలిసి దేవుని కొరకు పనిచేయుట. ఇక్కడ దేవుడే మాట్లాడుతున్నాడు, యెహోవా సేహోకరణములను మోయువారులారా మిమ్మల్ని మీరు పవిత్రపరచుకొనుడి. సేహోకరణములంటే సేవా పాత్రలు అన్నమాట. ఈ మాటలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ కూడా నెరవేర్చాలి తన జీవితంలో. ప్రతి ఒక్కరి జీవితంలో మనము నెరవేర్చాలి. సో మనము భుజించు ఆహార విషయంలో ఎంతో జాగ్రత్త మనము తీసుకుంటాము. ఎటువంటి మరి క్రిములు కానీ చేరకోకుండా ఉండటానికి. అలాగే ఆత్మీయ వ్యాధులు కూడా మనము ఎటువంటి మరి క్రిములు లేకోకుండా మనం చాలా జాగ్రత్తగా మన ఆత్మని మనము కాపాడుకోవాలి. దేవుని మరి సేవ పాత్రలు మోయవారు మనం ఎంత పవిత్రంగా ఉండాలంటే మరి దేవుడు ప్రతి ఒక్క విషయంలో కూడా మనల్ని చూస్తూ ఉన్నాడు. మనము సహవాసంలో ఉండవలసిన వారము. మరి సహవాసం కొరకు మనము చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా మనము మరి ఎంతగానో భయభక్తులతో మనము హృదయ శుద్ధీకరణ కలిగి మనము ఆ పని చేస్తూ ఉండాలి.
నిజంగా మనము మనలో ఏ భక్తి లేకోకుండా ఇతరులు ఆ భక్తిని చూడాలనుకోవటము ఒక అమాయకత్వము. అవును, మొదటిగా నీవు ఎదటి వారిలో ఎలాంటి భక్తిని నువ్వు చూడాలనుకుంటున్నావో మొదటగా అది నీవు కలిగి ఉండు. దాని కొరకు మరి పరిశుద్ధాత్మ మరి యేసుని హెచ్చించుటలో నీకు సహాయం చేస్తాడు. ఈ దినాల్లో దేవుని పిల్లలమైన భయంకరమైన దాడి ఉన్నది. అవును, మన పిల్లల గురించి మనం ఎల్లప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రార్థన చేయాలి. గొప్ప పుస్తకాలు రాసిన వారు, గొప్ప ప్రసంగాలు చేసేవారు కూడా పరిశుద్ధాత్మకు సంబంధించిన కొన్ని ప్రాథమిక విషయాల్లో తప్పిపోతున్నారు. దేవుని పరిచారకులు పరిశుద్ధులై ఉండాలి. అంతేగాని ఏదో రకంగా మనము పరిచారం చేసేద్దాం అనుకుంటే అది దేవునికి ఇష్టం లేనిదిగా ఉంటుంది. కొందరు అబద్ధాలు తేలికగా మాట్లాడతారు. కొంతమంది హృదయంలో అసూయ పెట్టుకుంటారు. నీవు అలా చేస్తే నీ ప్రయోజకాత్మమైన జీవితం ఏదైతే ఉన్నదో దాన్ని నువ్వు పాడు చేసుకునేవాడు అవుతావు. దేవుని దృష్టిలో పరిశుద్ధంగాను పవిత్రంగాను నిర్మలంగాను ఉంటేనే తప్ప మనము దేవుని పాత్రలుగా వాడబడలేము. కనుక మనము ఎల్లప్పుడూ మన హృదయములను పవిత్రపరచుకొని దేవుని సేవ పాత్రలు మనము మోయవారుగా ఉందుము. ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్. Thank you.